డన్. రామూర్తి గారు, బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేస్తే ఒకసారి పీసీఆర్ కాలువ సుజాత గారిది ఒకసారి చూడండి, ఒకసారి మాట్లాడండి.
మీ వాయిస్ చిన్నగా వస్తుంది.
యా, బీఆర్ఎస్ పార్టీ నుంచి అంటే సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ పార్టీదే, ఆ స్థానంలో ఉన్నటువంటి అభ్యర్థి రాజీనామా చేస్తారు. అటు జనగాం ఎమ్మెల్యే కూడా గెలవడం జరిగింది, సో పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఈసారి ఆ స్థానానికే జరిగినటువంటి ఉప ఎన్నిక ఇది. గెలుపు అవకాశాలనే అనుకుంటున్నారా? ఇది టీఆర్ఎస్ పార్టీకి ఎట్లా చూస్తున్నారు? ఎందుకంటే ఇప్పటికే మొన్ననే పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి, లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఆల్మోస్ట్ చేతులు ఎత్తేసిందా అన్నటువంటి ప్రశ్నలు కూడా వినిపించాయి. సరే, రిజల్ట్ తర్వాత రిజల్ట్ వచ్చిన రోజు మాట్లాడదు, ఎన్ని స్థానాలు వస్తాయి, అసలు వస్తాయా రావా, పార్టీ నిర్మాణ దశ ఏంటి అనేది. బట్ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు ఎట్లా చూస్తారు రామూర్తి గారు?
ఈసారి ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాకే పట్టం కట్టడం జరిగింది, ఈసారి కూడా అదే రిజల్ట్ రిపీట్ అవుతుంది. ఎందుకంటే మా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు కానీ, ఇప్పుడు ఏదైతే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తీర్పు చూసిన తర్వాత ఆ మార్పు ఏ విధంగా కోరుకున్నారో ఆ మార్పు విషయంలో ప్రజలకు ఎలాంటి రిజల్ట్స్ ఎదురవుతున్నాయో చూస్తున్నారు. కాబట్టి మరోసారి కాంగ్రెస్ చేతిలో మోసపోవద్దన్న ఆలోచనతోని ఈ ఏదైతే గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ సంబంధించి ఈ గ్రాడ్యుయేట్స్ అందరూ మా దిక్కు ఉన్నారన్నది 100% జరుగుతుంది అంటారు.
బట్ ప్రభుత్వం మారింది, అప్పుడంటే ప్రభుత్వంలో మీరు ఉన్నారు కాబట్టి గెలవడానికి అవకాశాలు ఉండేనేమో.
శ్రీకాంత్ గారు,
బట్ ఈసారి ప్రభుత్వం మారింది, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. ఆ రోజు టగ్ ఆఫ్ వార్ ఇచ్చినటువంటి Tinmar Mallana ఈసారి మీకు గట్టి పోటీ ఇవ్వబోతున్నారు. ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి అధికారికంగా రాబోతున్నారు.
పెద్దల సభ అంటేనే మనం ఎందుకైతే ఇప్పుడు మనం ఎందుకు అక్కడ ఈ ఎమ్మెల్సీ ఎందుకుంటాం ఏంటంటే మన ఏదైతే ప్రభుత్వం ఏదైతే పనులు చేయదో అక్కడ మనం ప్రశ్నించడానికి ఒక అవకాశం ఉంటది. కాబట్టి ఒక ప్రశ్నించే తత్వం ఉన్న ఒక వ్యక్తిని ఎన్నుకోవాలన్నది ఒక మంచి ఉద్దేశంతో జరిగిన ఎన్నిక. అదే విధంగా ఒక చదువుకున్న వ్యక్తులు, ఒక విజ్ఞానులు, ఒక విజన్ ఉన్న నాయకులు ఉండాలన్నది ఏదైతే ఇది దీని ముఖ్య ఉద్దేశం. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో యూట్యూబ్ స్టార్లను వాళ్ళ వీళ్ళని తీసుకొచ్చి పెడితే రిజల్ట్ ఎట్లుంటది అన్నది ఇప్పుడు రానున్న రిజల్ట్ రోజు మీకు అర్థమవుతుంది.
బట్ అదే యూట్యూబ్ స్టార్ అని మీరు అంటున్నారు, గతంలో రెండో స్థానానికి వచ్చారు. ఒక పోటాపోటీ గెలుపు, ఇప్పుడు అప్పుడు గెలుపు అన్నటువంటి టగ్ ఆఫ్ వార్ క్రియేట్ చేశారు. మీరు ఇప్పుడు మీ మాట ఎట్లా చూడాలి?
సేమ్ శ్రీకాంత్ గారు, అప్పుడు పరిస్థితులు సేమ్. ఇప్పుడు ఏంటంటే మార్పు మార్పు అని ఏ విధంగా అనుకున్నారో అప్పుడు కూడా ఆ విధంగానే అనుకొని కొంత చేసేది. కానీ తర్వాత ఒరిజినాలిటీ, ఆయన ఒరిజినాలిటీ ఏదైతే ఆయన యూట్యూబ్ తో స్టార్ట్ అయ్యిండో ఆయన పీక్ వెళ్ళిపోయిండు. దాని తర్వాత అదే యూట్యూబ్ లో ఆయన ఏ విధమైన వ్యక్తి, ఏ విధమైన బ్లాక్ మెయిల్ అన్నది ప్రపంచానికి మొత్తం తెలిసిపోయింది.
బట్ నిరుద్యోగుల విషయంలో మీరు ఆ రోజు గెలిచినా కానీ నిరుద్యోగుల విషయంలో బీఆర్ఎస్ పార్టీ వెనకడుగు వేసింది. ఉద్యోగాలు ఇవ్వడంలో, జాబ్ క్యాలెండర్ ఇవ్వడంలో బీఆర్ఎస్ పార్టీ యువతకు అన్యాయం చేసింది. అందుకే ఈసారి బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ మీరు బరిలోకి దింపబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చి కూడా అట్లీస్ట్ ఒక 6 నెలలు కూడా కాలేదు. సో ఇది ఆ పాతది ఇంకా నిరుద్యోగుల్లో ఉంటుంది కదా, ప్రభుత్వం వైపు వెళ్తారు కదా, ఆ రోజు ప్రభుత్వం వైపు వచ్చినట్టు.
దేశంలో 28 రాష్ట్రాలలో ఏ రాష్ట్రం ఇవ్వనన్ని ఉద్యోగాలు మేము ఇచ్చాం. కానీ దాన్ని ప్రజెంట్ చేసుకోవడంలో మేము ఏ విధంగా కొంత వెనకబడ్డాం. అదే విధంగా ఏదైతే ఒక 30-40 యూట్యూబ్ ఛానళ్ళు కలిసి మా మీద విష ప్రచారం చేసామో ఆ విష ప్రచారంలో మేము కూడా బలవడం జరిగింది. ఏదైతే మేము వచ్చిన తర్వాత వాళ్ళు మెగా డిఎస్ చేస్తామని, ఇంకొక ఉద్యోగులను మేము అది చేస్తాం ఇది చేస్తాం ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ అంటే ఇంతవరకు 3-4 నెలలు అవుతుంది, ఇంత ఏ వరకు ఏమీ లేదు. అదే విధంగా మేము ఇచ్చి నోటిఫికేషన్లు, మేము ఎగ్జామ్స్ నడిపి రిజల్ట్ ఇచ్చినాయి మేము ఇచ్చినామని ఒక 30,000 ఉద్యోగాలను వాళ్ళ అకౌంట్ చేసుకుంటారు. వాళ్ళు ఏదైతే ఇప్పుడు ప్రభుత్వాన్ని వాళ్ళు ఏ విధమైన ప్రజలు ఏదైతే మార్పు కోసం తీసుకొచ్చిందో ఆ మార్పులు తీసుకొచ్చిన తర్వాత ఆ వేలో పనిచేయడం లేదు. ఏమైనా కేసీఆర్ కేటీఆర్ గారు తిట్టడం తప్ప ఇంకేమి లేదు. ఇప్పుడు ఒకటే చిన్న విషయం శ్రీకాంత్ గారు, ఇప్పుడు మనం ఢిల్లీ స్కామ్ తీసుకుందాం. ఢిల్లీ స్కామ్ లో అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయితేనో తప్పంట ఏదైతే రేవంత్ రెడ్డి అంటాడు, అదే విషయంలో కవిత అరెస్ట్ అయితే రైట్ అంటాడు. ఇదేం ద్వంద్వ వైఖరి ఒకటే కేసులో? అది ఏదైతే ఈ కవిత కేసు అనేది లిక్కర్ స్కామ్ అన్నది ఉత్తది అని అందరికీ తెలుసు. ఇది ఏంటంటే ఇది తిప్పి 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 ఎలక్షన్ లో యూజ్ చేసుకున్న దాని తర్వాత ఏం లేదని ఇప్పుడు ఈడీ కేసులు చాలా చూసాం, 1-2% సక్సెస్ రేట్ ఉంటది. ఇదేంటంటే ఇవన్నీ ప్రభుత్వాన్ని కులగొట్టనీకి ఏదైతే మేము దేశం వైపు ఒక అడుగు ముందుకేస్తే మమ్మల్ని 10 అడుగులు వెనకకు లాగాలన్న ఉద్దేశంతో చేసిన కుట్రలో భాగంగా ఇవాళ అయిపోయినాం అంతే.